బుచ్చిరెడ్డిపాళెం పిహెచ్సిలో సక్రమంగా వైద్యం అందడం లేదని, వారం రోజుల్లో ఒక్కసారి కూడా వైద్యులు తనను పట్టించుకోలేదని ఆత్మకూరు శ్రీనివాసులు అనే బాధితుడు వాపోయారు. ఆయన తెలిపిన వివరాల మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. వవ్వేరు గ్రామానికి చెందిన ఆత్మకూరు శ్రీనివాసులు కాలు చిన్న దెబ్బతినడంతో వైద్యశాలకు వచ్చి అడ్మిట్ అయ్యారు. వారమైనా ఒక్క వైద్యులు కూడా వచ్చి చూడలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. నర్సులు మాత్రమే వైద్యం చేస్తున్నారని, వారం రోజుల్లో చిన్నదిగా ఉన్న కాలు పుండు తగ్గాల్సింది పోయి మరీ పెద్దదైందన్నారు. దీనిపై స్థానికులు మాట్లాడుతూ ఇరవై నాలుగు గంటలు వైద్యశాలలో వైద్యులు సక్రమంగా ఉండడం లేదన్నారు. సమస్య వచ్చినప్పుడు వస్తున్నారని, ముంబై జాతీయ రహదారిపై ఎన్నో ప్రమాదాలు జరుగుతుండడంతో ఈ వైద్యశాలకు క్షతగాత్రులను తరలిస్తుంటారని వారు తెలిపారు. ఈ వైద్యశాలలో నిర్లక్ష్యం వహిస్తే ప్రజల ప్రాణాలకు తీవ్ర ప్రమాదాలు జరుగుతున్నాయని, ముందుగా ఇక్కడికే క్షతగాత్రులని తీసుకురావాల్సిన పరిస్థితి నెలకొందని, అయితే ఇక్కడ డాక్టర్లు అందుబాటులో లేకపోవడంతో ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారని, ఇటీవల ఈ వైద్యశాలకు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నూతన పరికరాలను అందించి ప్రారంభించారని, వైద్యశాలలో మూడు కోట్ల రూపాయలతో నూతన భవనం నిర్మించడం జరిగిందని, అన్ని సౌకర్యాలు ఉన్నాయని పేర్కొన్నారు. కానీ వైద్యులు నిర్లక్ష్యంతో సమస్యలు వస్తున్నాయి. అయితే ఇక్కడ స్వీపర్గా పనిచేస్తున్న ఆమె ఓపీలు రాయడం, ఫార్మసీలో మందులు తేవడం, సెలైన్లు పెట్టడం, ఇంజక్షన్లు వేయడం విశేషమన్నారు.
నేను వచ్చి వచ్చేటప్పుడు ఒక్క ఒకసారి ఒక్క రవ్వు ఉండింది. ఈడకి వచ్చిన వాపు తిరిగిపోతుంది, ముద్దు అయిపోతుంది, బండ అయిపోతుంది, కాలు తినేస్తూ ఉంది. డాక్టర్ అని నాకు కనపడలా, కాలు చూసిన వాళ్ళే లేరు. ఆడకపోతే కట్టు కడతాడు ఆయన. ఆ కట్టు కట్టుకొని వచ్చి కొనుక్కుంటే వీళ్ళు వచ్చి సెలైను ఇంజక్షన్ చేసి పోతుండ్రు. కాలు ఎట్టుందా ఈయన చూసిన వాళ్ళే లేరు. నా పరిస్థితి బాగలేదు, అందుకని నేను వెళ్ళిపోతాను. నేను బుచ్చి గవర్నమెంట్ హాస్పిటల్, నాది బొల్లేరు, ఆటా బుచ్చేనని.
ఈ ఇంజక్షన్లు, ఈ సెలైన్లు ఎవరు పెడుతున్నారు?
ఇక్కడ ఉండే వీళ్ళు ఆడోళ్ళే అంతా, నర్సులు వాళ్ళు డాక్టర్లు తెలియదు.
ఆ! నర్సులు. ఆ!
ఆ ఇంజక్షన్ చేస్తారు, సెలైన్ పెడతారు, ఎవరు పోతారు అంతే.
ఆ! ఆ!
కాలు పట్టుకున్న వాళ్ళు లేరు, కాళ్ళు చూసిన వాళ్ళు లేరు. డాక్టర్ ఆయన ఎవరు అసలు తెలియదేడా, నర్సులు అయిన తెలియదా, డాక్టర్లు అయిన తెలియదు.
అవును. ఉదయం, సాయంకాలం వచ్చి చూస్తారు కదా డాక్టర్లు.
ఎవరు పుటికి ఆ ఇంజక్షన్ చేయడమే ఉదయం సాయంకాలం అంతే, ఇంకేం లేదు.
ఆ! హ్మ్.
నా అన్నాన్ని మాత్రం పెడుతున్నాం, తింటున్నాం, కొనుక్కుంటున్నాం అంతే. ఇది పాచి వాసిపోతూ ఉంది.